Hi friends, welcome back to my channel. ఇవి చూడండి, హ్యాంగింగ్ మొక్కలు ఎండిపోతున్నాయి అన్నమాట. వీటిని తీసుకున్నప్పుడు రీపాటింగ్ చేసుకుందాం. కట్ చేసుకుని కొమ్మలు కూడా ఈజీగా వచ్చేస్తాయి కదా, తెలిసిందే. మీకు ఇంకోటి చూపిస్తాను ఉండండి. ఇక్కడ చూడండి, బర్డ్స్ తినడానికి వడ్లతో కట్టామన్నమాట. ఇది ధాన్యం కుచ్చులు ఉంటాయి కదా, అవి వరి కుచ్చులు అంటారు. ఊరి నుంచి మా బావగారు వాళ్ళు చేసి పంపించారనమాట. ఇవి మనకి ధాన్యం పండినప్పుడే ఇలాంటివన్నీ కట్టించుకోవాలి, లేకపోతే రాలిపోతుంటాయి అన్నమాట. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే వీటిని కట్టిస్తారు. ఇటు ప్రక్క ఒకటి, ఇటు ప్రక్క ఒకటి పెట్టాము. బయట నుంచి అయితే లుక్ చాలా బాగుంది, చూపిస్తాను ఉండండి. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో. మేము పక్కన గార్డెన్లోని తీసామన్నమాట. 2 కుచ్చులు పెట్టాము బర్డ్స్కి. అవి కిందన ప్లేట్లు సెట్ చేయాలి, ఇంకా కుచ్చులే పెట్టామన్నమాట. ఊరు అమలాపురం నుంచి మా బావగారు వాళ్ళు తయారు చేసి పంపించారు అవి. ఈయనకి చాలా ఇష్టం ఇవి ఇలా బర్డ్స్కి పెట్టడానికి. మార్నింగ్ అయితే ఎన్ని బర్డ్స్ వస్తున్నాయి అన్నమాట, చాలా బాగుంటున్నాయి చిన్న చిన్న బర్డ్స్. అవి తీద్దామంటే మన కెమెరాకి అవ్వట్లేదు. చూడండి, అది హ్యాంగింగ్ మొక్కలకి అదంతా కట్టించాను అనమాట మేము. ఈ వరి కుచ్చులు పెట్టడానికి ఇటు ప్రక్క అటు ప్రక్క 2 ఐరన్ రాడ్స్ వెల్డింగ్ చేయించాం. చేయించి అప్పుడు ఆ కుచ్చులు పెట్టాము. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. మనకి బర్డ్స్ ఎర్లీ మార్నింగ్ వచ్చి చక్కగా తింటున్నాయి అన్నమాట. హ్యాంగింగ్ మొక్కలు, దీని పేరు turtle Vine. మొక్క చాలా అందంగా ఉంటుంది, అందుకనే ఇప్పుడు కట్ చేసుకుని పాతుకుందాం. ఇవి కట్ చేసేసుకుని వేరే పార్ట్లో పాతుకుందాం. జస్ట్ ఒక కొమ్మ ఎడితే చాలు, ఇది వచ్చేస్తుంది. నేనేంటంటే ఇది మొత్తం కట్ చేసేస్తున్నాను. హ్యాంగింగ్లా ఉంది కదా, కట్ చేసేసుకున్నాను. తర్వాత అవి కూడా తీసేసి దాంట్లో కూడా ఇదే గ్రాస్ పెట్టుకుందాము. దాంట్లో పెట్టేసుకుని లైట్గా కొంచెం మట్టి వేసేస్తే మనకు 1 మంత్లో చక్కగా మళ్ళీ ఇలా క్రేపర్ లాగే పెరిగిపోతుంది. చాలా త్వరగా పెరుగుతుంది అనమాట ఈ గ్రాసు. ఈ గ్రాస్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట. నా దగ్గర అయితే ఒక 2-3 కలర్స్ ఉన్నాయో చూపిస్తాను. కలర్స్ అంటే ఇదైతే పింక్ షేడ్లో వస్తుంది, కొంచెం డార్క్ అనమాట. ఇంకొకటి అయితే వైట్లో లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. బాస్కో చూడండి పడుకుని పోయాడు. నేను వీడియో తీస్తున్నాను కదా, అంతే నా చుట్టూ తిరిగేస్తాడనమాట వీడియో తీస్తుంటే. వీటిల్లో పాతుకుందాం. అవి చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చిన్న కొమ్మ పెడితే చాలు, ఇంత కూడా వేయక్కర్లేదు. అది 10 కుండీల్లో పెట్టుకోవచ్చు. నేను ప్రస్తుతానికి రెండాటిల్లో పెడుతున్నాను.
ఇవి జస్ట్ ఇలా ఒక్కొక్కటి తీసుకుని చాలా ఈజీగా పెరిగిపోతాయండి ఇవి. ఇలా జస్ట్ మనం మట్టి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రౌండ్ చేసేసుకోవాలి ఫస్ట్. అసలు ఎక్కువ మట్టి వేయకపోయినా సరే వచ్చేస్తాయండి ఇవి. గడ్డి టైప్ అనమాట, ఎలా పడేసినా వచ్చేస్తాయి. ఇలా 1 by 1 లైన్ల కింద పెట్టేసుకోవాలి. మనం ఎండిపోయినా పర్లేదు, ఎండిపోయిన గడ్డి కూడా చక్కగా వచ్చేస్తుంది దీంట్లో. బాస్కో ఏంటి లేగు, బాస్కో లెగాలి ఇక్కడ. ఏంట్రా ఇక్కడ కూర్చున్నావు? ఏమ్మా ఏం చెప్పు, అటువైపు కూర్చో, ఒళ్ళో కూర్చుంటావా? ఇక్కడ కూర్చో, సెట్ సెట్. Okay okay. చూడండి ఈ విధంగా పెట్టేసుకోవాలన్నీ. చూసారా, చక్కగా ఇలా పెట్టేసుకుని దీంట్లో కూడా పెట్టేసుకున్నాం. ఇప్పుడు సేమ్ దానికిలాగే ఇలా రౌండ్ చేసి పెట్టేసుకోవడం అన్నమాట. జస్ట్ ఇలా మట్టి టచ్ అయితే సరిపోతుందండి, చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. చాలా కుండీలు వస్తాయి అన్నమాట. ఇది 4-5 కొమ్మలు వేసుకుంటే చాలు, నెల రోజుల్లో మనకి చక్కగా మంచి క్రేపర్లా కింద కంట వచ్చేస్తుంది. ఇలా చక్కగా ఒత్తిగా పెట్టుకోవడం వల్ల మనకి త్వరగా వస్తాయి అన్నమాట. ఇలా రెండాటిలా పాతేసుకుని మట్టి ఉంటుంది కదా, మట్టి జస్ట్ లైట్గా ఇలా వేసేసుకుంటే పైన వేసుకోకపోయినా వచ్చేస్తాయండి. చక్కగా ఇలా మట్టి కొంచెం కొంచెం మట్టి వేసేసుకుంటే మనకి త్వరగా వచ్చేస్తాయి అన్నమాట. ఒక 4 రోజులు కంటిన్యూ వాటర్ పోయాలి.
ఎక్కువ మట్టేస్తే మళ్ళీ కుళ్ళిపోతాయి. జస్ట్ అలా పైన వేస్తే వేరు దానికి టచ్ ఇలా ఆకు టచ్ అయితే చాలు, చక్కగా వేరు వచ్చేస్తుంది. ఈ మొక్క చూడండి, మొన్న వర్షాలకి నేను దీంట్లో పచ్చిమిరప నారు ఇవన్నీ వేసాను అనమాట. చాలా మొక్కలు తీసాం. ఇప్పుడైతే 4-5 ఉండిపోయి దీంట్లో చక్కగా ఎంత హెల్తీగా వస్తుందో చూడండి. పూత కూడా వచ్చేస్తుంది. దాంట్లో దీని కొమ్మ ఒకటి ఇరిగిపోయిందని ఇలా పాతాను. చూసారా ఎంత హెల్తీగా లీవ్స్ చూసారా ఎంత బాగా వచ్చాయో. ఒకే ఒక కొమ్మ అండి, అసలు దీనికన్నా కొంచెం పెద్దది ఉంటుందేమో, ఆ కొమ్మ పెట్టాను. ఇప్పుడు చూడండి, జస్ట్ మట్టి కూడా వేయలేదు, వర్షం పడుతుందని ఇలా పక్కన పెట్టేశాను అంతే. చక్కగా ఇంత బాగా వచ్చిందనమాట మొక్క. చుట్టూ చూసారు ఎంత బాగా వచ్చిందో చూడండి, గ్రీన్గా ఎంత హెల్తీగా వచ్చాయో లీవ్స్ అయితే. ఎలా పెట్టేసుకున్నా మనకు చాలా బాగా వస్తుంది అనమాట ఇది. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి, ఇంకొక రకం చూపిస్తాను ఉండండి. ఇదిగో చూసారా, ఇది దాంట్లో ఇంకొక రకం అన్నమాట. ఇది కూడా ఎంత హెల్తీగా ఉంది చూడండి. నెక్స్ట్ హ్యాంగింగ్ దాంట్లో పాతాలి, కుండీలు రెండే ఉన్నాయి అనేసి ఆ రెండాటిల్లో వేసాను. ఇదొక రకం, దాంట్లోనే గడ్డి అదొక రకం అన్నమాట. క్రీపర్ చాలా బాగా వస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది. ఇది కొంచెం డార్క్ ఉంటుంది అన్నమాట. ఇది చూసారా, దీని కాండం కూడా పింక్ షేడ్లో ఉంటుంది. ఇదైతే వైట్ కలర్లో ఉంటుంది చూడండి. ఇది కూడా చాలా హెల్తీగా వచ్చింది. చిన్న పాట్లో చూడండి ఎంత బాగా వచ్చింది ఇది. మనకి ఇలా ఎలా పెట్టుకున్నా వచ్చేస్తాయి అన్నమాట ఇవి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. వేరే దాంట్లో పాతేసుకుందాం ఇవి. పెద్ద కుండీలో ఒక దాంట్లో పెట్టేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. మనం హ్యాంగింగ్లో పెట్టుకోవాలంటే ఇలాంటి వాటిలోనే పెట్టుకోవాలి, అప్పుడే మంచి లుక్ ఉంటుంది వాటికి. దీని అందం హ్యాంగింగ్ ప్లాంట్స్ మనకి కిందకి వేలాడుతున్నప్పుడు వస్తుంటే చాలా అందంగా ఉంటుందన్నమాట. చూసారా, కట్ చేసిన తర్వాత ఇవి కూడా తీసేసుకుని లోపల ఎలా ఉందో చూద్దాము. ఈ రెండు కిందకి తీసేసాను చూసారా ఎలా ఎండిపోయిందో. మనం కొంత ఇది కూడా దీంట్లో పెట్టేసుకుందాం, చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత డల్ అయిపోయిందో హ్యాంగింగ్. దాంట్లోనే ఇది ఒకటి అనమాట. ఇది చాలా బాగా వస్తుందండి. దీని పేరు ఏదో ఉంది మర్చిపోయాను. మనీ ప్లాంట్ కూడా పెట్టాను. బర్డ్స్ కోసం కుచ్చు పెట్టాను అన్నాను కదా, చూడండి. పొద్దున్నే అయితే చిన్న చిన్న బర్డ్స్ ఎంత బాగా వస్తున్నాయి, చాలా బాగా వచ్చి తింటున్నాయి అన్నమాట. అక్కడ కిందన కూడా ఒక ట్రే పెట్టాలి.
ఎందుకంటే బర్డ్స్ వాలుతుంటాయి కదా, అప్పుడు రాలిపోయి కింద పడిపోతున్నాయి అన్నమాట. అందుకని ఒక్కొక్క ట్రే పెట్టుకుంటే మనకి దాంట్లో పడతాయి, అవి కూడా తింటాయి అన్నమాట. వాటర్ అది సెట్ చేద్దాం అనుకుంటున్నాం వీటికి. నెక్స్ట్ రేపో ఎల్లుండో చూడాలన్నమాట. మనీ ప్లాంట్ ఈ రకం వేసాను దీంట్లో. చూడండి ఆకుకి ఎలా హోల్స్ ఉన్నాయో, హ్యాంగింగ్కి చక్కగా ఎలబడుతుంది అనమాట. చాలా బాగున్నాయి. కానీ ఈ గడ్డి మొక్కలు ఇక్కడ తీసేయడం వల్ల కొంచెం డల్ అయిపోయింది. ఇవి ఎదిగే వరకు కొంచెం అలాగే ఉంటుంది. దీంట్లో కూడా మనము ఈ గడ్డి పైన వేసేసుకుందాం. ఇలా పడేస్తే చాలండి వచ్చేస్తాయి. కానీ వాటర్ ఇస్తూ ఉండాలి ఎక్కువ. దీనికి ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇవ్వకపోయినా బాగానే వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే దీని సర్వీస్ ఎక్కువ ఉండదు, త్వరగా చచ్చిపోతుంటుంది. తీసుకుని మళ్ళీ మనం ఇలా వేరేగా కట్ చేసుకుని వేరేగా పెట్టేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. సేమ్ దానికిలాగే ఇలా పెట్టేసుకుందాం. దీంట్లో రెండు అట్లు ఇలా పెట్టేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం మట్టి వేసేసుకుందాం. మనకి 1 వీక్లో చక్కగా వచ్చేస్తాయండి ఇవన్నీ. వాటర్ అయితే ఎక్కువ ఇచ్చుకోవాలన్నమాట. ఇక్కడ ఒక దగ్గర పెట్టేసుకుని వాటర్ వేసేసుకుందాం. దీనికి ఫుల్గా వాటర్ ఇచ్చేయాలి. ఇప్పుడు నార్మల్ వాటరే ఫుల్గా వేసేయాలన్నమాట. ఇలా ఒక 2 డేస్ పొద్దున్న సాయంత్రం వాటర్ వేసేసుకుంటే చక్కగా వేరు పట్టేస్తుంది. ఇది ఎక్కువ టైం పడితే ఒక 3 డేస్లో వేరు వచ్చేస్తుంది. వెంటనే సిగురు వచ్చేస్తుంది అనమాట. ఇలా వేసుకుంటే మనం ఏంటంటే కొంచెం అశ్రద్ధ చేసేస్తుంటాం కదా, పాద్దంలే పాద్దంలే అనేసి ఇలా ఎండిపోతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మనం హ్యాంగింగ్ ప్లాంట్వి ఎలా పెట్టుకున్నామో. అది రీపాటింగ్ ఈజీగా కట్ చేసుకుని కొమ్మలు పెట్టేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇది మనకి 1 వీక్లో చక్కగా సిగురు వచ్చేస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.